హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు టమాటా మునక్కాయ పులుసు కర్రీ చూపించబోతున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. తరిగి పెట్టుకున్న మునక్కాయలు వేసుకొని బాగా నూనెలో వేయించండి. ఇట్లా వేయించితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తరిగి పక్కన పెట్టుకున్నాం. ఉల్లిపాయ టమాటా వేసి బాగా వేగనివ్వండి. వేగనిచ్చేసి మసాలా ఘాటు కోసం 2 చెక్క లవంగాలు, ఒక 2 చెక్క, ఒక 2 యాలక్కాయలు వేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఘాటు కోసం ఒక స్పూన్ నువ్వులు వేయండి. కొంచెం వేగిన తర్వాత మిక్సీ జార్లో వేయండి. కొంచెం ఆరనిచ్చేసి 2 చిన్నుల్లిపాయలు రెబ్బలు వేసి మిక్సీ పట్టుకొని ఆ మసాలా ముద్ద పక్కన పెట్టుకోండి. కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆ మసాలా ముద్దని నూనెలో వేసి బాగా వేయించండి. ఇప్పుడు 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేయండి. బాగా కలదిప్పేసేయండి. ఇట్లా నూనె పైకి వస్తున్నప్పుడు ఒక స్పూను పసుపు వేయండి, ఒక స్పూన్ ఉప్పు వేయండి. బాగా కలయబెట్టండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా మునక్కాడలు, అవి వేసేయండి. కలతిప్పేసేయండి. బాగా కలబెట్టండి. కొంచెం మసాలా మాడుతున్నట్టయితే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని అవి కొంచెం ఉడకాలి. మునక్కాడలు మూత పెట్టి తీస్తే అలా ఉడుకుతున్నాయి. ఉడికిందో లేదో చూసుకొని చింతపండు పులుసు పోయండి. చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక స్పూన్ కారం వేయండి. బాగా కలయబెట్టండి. ఈ పులుసులో ఉప్పు, కారం, నూనె ఎక్కువ పడుతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, 5 నిమిషాల తర్వాత మూత పెట్టి 5 నిమిషాల తర్వాత చూస్తే నూనె పైకి వస్తుంది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఉడికింది కదా మునక్కాయ. కొత్తిమీర చల్లుకోండి. చాలా టేస్టీగా వచ్చింది. బాయ్.